జై శ్రీరామ్. మనం ఇప్పుడు పదకొండవ శతాబ్దం నాటి అతి పురాతనమైన, అతి ప్రాచీనమైన మహిమగల రంగనాథ స్వామి ఆలయం దగ్గర ఉన్నాము. నాకు తెలిసిన కొందరు మిత్రులు, శ్రేయోభిలాషులు ఈ ఆలయం యొక్క గొప్పతనాన్ని, మహిమను, చరిత్రను నాకు తెలియజేసి మన RTQ news ద్వారా ఈ ఆలయం గొప్పతనాన్ని ప్రజలందరికీ, ఉమ్మడి మహబూబ్నగర్లోని ప్రజలందరికీ తెలియజేసే ప్రయత్నం చేయమని చెప్పారు. సో వారి విన్నపం మేరకు మనం ఈ ఆలయంకి వచ్చాము. ఇక్కడ రంగనాథ స్వామిని దర్శనం చేసుకున్నాము. అయితే ఈ ఆలయం యొక్క గొప్పతనాన్ని, చరిత్రను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం. రంగనాయకుల స్వామి వారి ఆలయం మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల బస్టాండ్ హైవే నుండి మూడు కిలోమీటర్ల దూరంలో, అదే మహబూబ్ నగర్ నుండి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఏడు వందల యాభై అడుగుల ఎత్తులో రంగనాయకుల గుట్టపై కొలువు తీరి ఉంటుంది. ఈ గుట్టపై రంగనాథ స్వామి స్వయంభుగా ప్రసిద్ధి. ఈ ఆలయంలో మూల విరాట్ రంగనాథ స్వామి విగ్రహంపై ఎలాంటి పైకప్పు ఉండదు. కొన్నిసార్లు పైకప్పు అంటే చెత్తు వేయడానికి ప్రయత్నించినా నిలవలేదని, ఎందుకంటే స్వామివారు అభిషేక ప్రియుడు కాబట్టి వర్షం, సూర్యకిరణాలు స్వామివారిపై పడడానికి స్వామి మహిమగా ఇక్కడి ప్రజలు నమ్ముతారు. రంగనాథ స్వామి ఆలయం దగ్గర ఉన్న కోనేరులో మూడు వందల అరవై ఐదు రోజులు అంటే ఎల్లప్పుడూ స్వచ్ఛమైన నీరు ఉండడం విశేషం. ఈ కోనేటి నీళ్లే గంగపురం గుడి కోనేటిలో కలుస్తాయని, జడ్చర్ల రంగనాయకుల గుట్టపై ఉన్న రంగనాథ స్వామి గుడి కోనేటి నుండి గంగాపురం చెన్నకేశవ స్వామి గుడి దగ్గర గల కోనేటికి సొరంగ మార్గం అంటే దారి ఉన్నదని సమాచారం. శ్రావణ మాసంలో ఇక్కడ పూజలు బాగా జరుగుతాయి. వెయ్యి ఏళ్ల చరిత్ర గల ఈ ఆలయం ఈ మధ్య ప్రాధాన్యతను సంతరించుకుంటుంది. గోన బుద్ధారెడ్డి రంగనాథ రామాయణాన్ని ఇక్కడే రాశారని సమాచారం. మనం ఇప్పుడు దొంగల గుహకు ఎట్లా వెళ్ళాలో మీకు చూస్తాం. దొంగల గుహకు దారి మనం ఇక్కడ బోర్డు కూడా చూడొచ్చు. ఒకసారి దొంగల గుహకు ఎట్లా వెళ్ళాలో మీకు చూపిస్తాం. ఇప్పుడు మనము రంగనాయకుల స్వామి గుడి ఉందో, గుడి వెనకాల సైడు మనకి ఇక్కడ దొంగల గుహ ఉంటది. అంటే గతంలో దొంగలు దొంగతనం చేసి వచ్చి ఈ గుట్టపైకి వచ్చి ఇక్కడ గుహలో సేద తీరేవారని. ఎందుకంటే ఇక్కడ స్వచ్ఛమైన నీళ్లు, గాలి, వెలుతురు అన్ని పుష్కలంగా ఇక్కడ ఉంటాయి కాబట్టి దొంగలు అప్పుడు దొంగతనం చేసిన తర్వాత ఇక్కడికి వచ్చి దాక్కునేవారని ఇక్కడ ఉన్నవారు మాట్లాడుకుంటుంటారు. మనం ఇప్పుడు రంగనాయకుల స్వామి ఆలయం వెనకాల ఉన్న దొంగల గుహకు మనం వెళ్తున్నాం. ఒకసారి మీకు చూపిస్తాను గుహ ఎలా ఉందని. ఈ గుహకు అనేది చాలా జాగ్రత్తగా రావాలి. ఏ కొంచెం ఏమరపాట్లో ఉన్నా జారి కింద పడితే రాళ్ళపైన పడతాము.
ఇక్కడ మనం రాళ్ళు కూడా చూస్తే ఇది ఇదంతా చాలా న్యాచురల్ గా ఏర్పడ్డది. ఇది గుహ ఇదంతా. ఇక రాళ్ళు కూడా చూడండి, ఆ ఏ విధంగా అంటే ఒక రాయి పైన ఒక రాయి ఎవరో చాలా ప్రీ ప్లాన్డ్ గా అమర్చినట్టు ఎలా ఉంది. ఇలా గుహలు అంటే మనం ఇక్కడ చూస్తే కూడా ఏ ఇంత పెద్ద రాళ్ళు, ఈ రాళ్ళ మధ్యలో దొంగలు దొంగతనం చేసి వచ్చి ఇక్కడ ఉండి సేద తీరేవారండి. ఎందుకంటే ఇప్పుడు ఈ ప్లేస్ ఉంటే మనం ఈ విధంగా ఇంకా లోపలికి ఇలా చూస్తే మనం ఇంకా లోపలికి ఒక దారి నుండి ఒక దారికి గుహలు ఉన్నాయి. అయితే ఇక్కడికి వెళ్ళి ఇక్కడ ఉండి కూర్చుంటే కూడా ఎవరికి తెలియదు, వర్షం పడ్డా వారు తడవరు, దాంతోపాటు మంచి వెలుతురు అవిని వస్తుంది. అండ్ ఇక్కడ వస్తే కూడా సేద తీరడానికి కూడా ఇది చాలా ప్రశాంతంగా ఉంటుందని దొంగలు ఈ దారిని ఎంచుకున్నారని అందుకే ఈ దీన్ని దొంగల గుహ అని ఈ ప్రాంతానికి పేరు వచ్చింది. మనం హైవే నుండి వస్తుంటే మనకు రంగనాయకుల గుట్ట పైన రంగనాయకుల స్వామి ఆలయం పైన మనకు ఒక చెట్టు కనబడుతుంది. మనం ఎక్కడి నుండి చూసినా ఇంత పెద్ద పెద్ద రాళ్ళు కనబడవు, కానీ ఒక చెట్టు మాత్రం కనబడుతుంది. ఆ చెట్టు మనం ఇప్పుడు చూసే ఈ చెట్టే. ఇది చూడడానికి చాలా చిన్నగా ఉంది చెట్టు, కానీ ఎక్కడి నుండి చూసినా ఈ చెట్టు మనకు కనబడుతుంది. అయితే ఈ చెట్టు ఒక గొడుగు ఆకారంలో ఉండి స్వామివారికి గొడుగు పట్టినట్టు స్వామివారి ఆలయం పైన ఈ చెట్టు ఎప్పటి నుండో సంవత్సరాల క్రితం నుండి ఈ చెట్టు అలాగే ఉంది. సో మనం హైవే నుండి ఎప్పుడు చూసినా ఈ చెట్టు మనకు చాలా క్లియర్గా కనబడుతుంది. ఇది స్వామివారి ఆలయం పైన ఒక గొడుగు ఆకారంలో ఉంటుంది. ఏడు వందల యాభై అడుగుల ఎత్తులో ఉన్న ఈ రంగనాయకుల గుట్ట, దానిపైన ఉన్న రంగనాయకుల స్వామివారి ఆలయానికి రావాలంటే గతంలో ప్రజలు ఇక్కడ జడ్చర్లకు అంటే ఉమ్మడి మహబూబ్నగర్కి సంబంధించిన ప్రజలందరూ ఈ ఇప్పుడు మనం చూస్తున్న ఈ మెట్ల దారి పొంటే వచ్చేది. ఏడు వందల యాభై అడుగుల ఎత్తులో గల ఈ గుట్టపైకి రావాలంటే రంగనాయకుల స్వామి ఆలయం దర్శించుకోవాలంటే ఈ గుట్టపైకి ఈ ఇక్కడ మనం చూస్తున్న అతి పురాతనమైన అంటే అది ఎప్పుడో వందల వేల సంవత్సరాల నుండి ఉన్న ఈ మెట్ల ద్వారానే ప్రజలు వచ్చేవారు. అయితే ఇప్పుడు దినాభివృద్ధి చెందుతూ ఇక్కడ స్వామివారి ఆలయానికి ఇక్కడ రోడ్డు వేయడం వల్ల ఇప్పుడు ప్రజలందరూ మనం ఇంతకుముందు చూపించినట్టు మీకు స్క్రీన్లో చూపిస్తున్నట్టు ఆ రోడ్డు మార్గాన ఇప్పుడు ప్రజలందరూ వెహికల్స్ లో ఇక్కడ గుడికి వస్తున్నారు. కానీ పూర్వం మాత్రం గతంలో మాత్రం మొన్న ఐదేళ్ల ముందు వరకు కూడా అందరూ కూడా ఇదే మార్గంలో ఈ మెట్ల మార్గంలోనే ఈ ఆలయానికి వచ్చేవారు. ఇప్పుడు మనం చూస్తున్న ఇక్కడ స్వామివారి నామాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఎల్ఈడి లైట్స్ ఏర్పాటు చేశారు. అయితే మనం హైవే నుండి అంటే బాలానగర్ టోల్ గేట్ దాటి ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు ఒక పెద్ద గుట్ట పైన స్వామివారి నామాలు దర్శనమిస్తుంటాయి. ఆ గుట్ట పైన ఉన్న స్వామివారి నామాల దగ్గరనే మనం ఉన్నాము. ఆ నామాలకు ఎల్ఈడి లైట్స్ ఏర్పాటు చేసినారు. అవే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ గుట్ట పైన ఏదో ఒక ఆలయం ఉంది అని ప్రజలందరికీ తెలియజేసేలా ఇక్కడ ఎల్ఈడి లైట్స్ ఏర్పాటు చేశారు. మనం ఇక్కడ చూస్తే ఒక పక్క కుడి సైడ్ చూస్తే ఎంత ఆహ్లాదంగా అంటే పచ్చని పైర్లు, వాతావరణం ఇక్కడ చాలా చాలా ప్రశాంతంగా ఆహ్లాదంగా ఉంది. ఎడమ సైడ్ చూస్తే ఇక్కడ జడ్చర్ల సిటీ మొత్తం మనకు కనపడుతుంది. ఈ గుట్టపై నుండి చూస్తే కంప్లీట్ జడ్చర్ల సిటీ, హైవే, ఈ చుట్టుపక్కల గ్రామాలు కూడా మనకు చాలా క్లియర్ గా కనబడుతున్నాయి. అసలు ఈ గుడిపైకి వస్తే చాలా ప్రశాంతంగా, అంటే మనం రోజు ఉండే బిజీ లైఫ్ లో, బిజీ షెడ్యూల్లో అంతా మర్చిపోయి ఇక్కడ ప్రశాంతంగా చాలా చాలా అంటే స్వామివారి ఆలయం దగ్గర గుట్ట పైన ఈ చెట్ల కింద ఆ ఇక్కడ రాళ్ళు, అంటే ఇప్పుడు మనం రాళ్ళు కూడా చూస్తే ఇవన్నీ చాలా న్యాచురల్గా ఏర్పడి ఈ ఇలాంటి వాతావరణంలో మనం ఇక్కడ ఎంతో ప్రశాంతంగా కాసేపు దేవుణ్ణి స్మరించుకుంటూ కూర్చోవచ్చు. చాలా చాలా మంచి వాతావరణం. భక్తులందరూ కూడా సాధ్యమైనంత వరకు శ్రావణ మాసంలో ఇక్కడ గుడికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని కాసేపు ఇక్కడ సేద తీరితే ప్రతి ఒక్కరికి చాలా మంచిది, వాళ్ళ ఆరోగ్యానికి కూడా ఇది చాలా మంచిది. జడ్చర్లలో రంగనాయకుల గుట్టపై కొలువున్న రంగనాథ స్వామి ఆలయం గురించి పూర్తి వివరాలు తెలియజేయడానికి మనతో పాటు రంగనాథ ఆలయ కమిటీ అధ్యక్షులు కలువ రామరెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. రంగనాయకుల ఆలయం ఏదైతే ఉందో ఈ ఆలయం దాదాపు వెయ్యి సంవత్సరాల చరిత్ర గలది. అయితే మరి ఎందుకు ప్రాచుర్యం అంతగా లేదు, అంటే ప్రజల్లోకి ఈ పురాతనమైన ఆలయం అంత పోలేదు ఎందుకంటారు?
ఈ జై రంగనాయక ఈ జడ్చర్లలో ఉన్న పెద్దగుట్ట పైన ఉన్న రంగనాయక స్వామి ఆలయము అంటే స్వయంభు విగ్రహం, అది స్వయంభు కాబట్టి అది ఒక పదకొండవ శతాబ్దానికి చెందింది. అది అంటే వెయ్యి సంవత్సరాలు దాదాపు. ఇక్కడ కోనేరు ఇవన్నీ ఉంటాయి ఇక్కడ. అయితే ఏడు వందల యాభై అడుగుల ఎత్తున ఉన్న ఈ గుట్టని చిన్నప్పుడు అంటే అప్పట్లో బాగానే ప్రాచుర్యం ఉండేది. ఇది చిన్నప్పుడు బాగా వస్తుంటే ఆడుకుంటుంటే బాగా జడ్చర్ల ప్రజలు బాగా వస్తున్నారు. అంటే ఈ జడ్చర్ల వరకే పరిమితం ఉండే అప్పుడు. అయితే గత సంవత్సరం ఇక్కడ ఒక విధ్వంసం జరిగింది. ఇక్కడ కోనేరు పూర్తి చేయడం జరిగింది. ఇక్కడ తర్వాత మెట్ల దారి మూసేయడం జరిగింది. ఇవన్నీ విధ్వంసాలు జరిగిన తర్వాత ఊరి ప్రజలంతా ఏకమై ఈ జడ్చర్ల గుట్టని మనం కాపాడుకుందాం, ఎవరు వచ్చి ఇక్కడ విధ్వంసం చేయకుండా, ఇక్కడ గుప్త నిధులు తోకోకుండా అని చెప్పేసి ఊరి ప్రజలంతా ఏకాభిప్రాయానికి వచ్చి ఒక పెద్ద మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్కి నేను కూడా హాజరైనా. ఆ రోజు అందరు కలిసి పట్టణ ప్రజలంతా కలిసి ఏకగ్రీవంగా నన్ను అధ్యక్షునిగా ఎన్నుకున్నారు. అప్పటి నుంచి నేను లాస్ట్ ఇయర్ శ్రావణ మాసం నుంచి ఈ శ్రావణ మాసం ఈ గుట్ట ఏంటంటే జడ్చర్లకు కరెక్ట్గా వాస్తుగా ఉంది. జడ్చర్ల పట్టణము దినదినాభివృద్ధి చెందుతుందంటే దానికి కారణం రంగనాయక స్వామి గుట్టనే అని వేద పండితులు అందరు చెప్తున్నారు.
మనం ఇంతకుముందు చూస్తే కూడా ట్రాన్స్పోర్టేషన్ లేకుండే, అయితే ఈ మధ్యలో రోడ్డు అయినట్టుంది, దాని గురించి కూడా ఇప్పుడు భక్తులు ఎక్కువ కనబడుతున్నారు.
సరే, అయితే మేము చిన్నప్పుడు అంతా మెట్ల దారినే వస్తుంటిమి.
ఎప్పుడు వేయించింది ఈ రోడ్డు?
ఒక ఆరు సంవత్సరాల క్రితం ఇక్కడ మిషన్ భగీరథ ప్లాంట్ జరిగింది. ఇక్కడ మిషన్ భగీరథది అప్పుడు గవర్నమెంట్ లక్ష్మారెడ్డి గారు అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మినిస్టర్ గారు, మాజీ మంత్రి గారు వాళ్ళు ఈ రోడ్ వేయించారు. రోడ్ వేయించిన తర్వాత ఇంకా మనకు వెహికల్స్ అన్ని గుడి దగ్గరకు వస్తున్నాయి కాబట్టి భక్తులు కూడా అధిక సంఖ్యలో వస్తున్నారు. ఇప్పుడు
సార్ వెహికల్స్ అంటే ఒకటి చూసాను నేను పైకి వస్తుంటే ఇక్కడ రెండు ఒక వెహికల్ ఉంది, వెహికల్ భక్తులను తీసుకొని వస్తుంది.
ఆ వెహికల్ మీరు గుడి తరఫు నుండి పెట్టినారా లేకపోతే ప్రైవేట్ ఎలా అది?
భక్తుల సౌకర్యార్థం అంటే ఇప్పుడు రోడ్డు ఎట్లా ఉందంటే గుట్ట పైకి రోడ్డు ఎట్లా ఉంటుంది మనకు తెలిసిందే కదా, కొద్దిగా నైంటీ డిగ్రీస్ ఇట్లా ఉంటుంది కాబట్టి అందరికీ డ్రైవింగ్ చేయడం ఇబ్బందిగా ఉంటుందని దేవాలయానికి ప్రతి ఒక్కరూ రావాలి అనే ఉద్దేశంతో నా సొంత వాహనాలు రెండు పెట్టి రెండు వాహనాలు ఏర్పాటు చేసి వాహనాల్లో భక్తుల్ని దర్శనానికి తీసుకొస్తున్నాను.
ఇది శ్రావణ మాసంలోనే ఆ వాహనాలు అవైలబుల్గా ఉంటాయా లేకపోతే ఎప్పుడు ఉంటాయా? అండ్ అది కూడా మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఉంటాయా వెహికల్స్ మనకు?
పోయిన సంవత్సరము శ్రావణ మాసం పెట్టాము. తర్వాత మధ్యలో కూడా భక్తులు ఎవరైనా కాల్ చేస్తే కూడా వాళ్ళకు అందుబాటులో ఉంచాము వాహనాలు. ఈసారి కూడా అందుబాటులో ఉంచాము రెండు వాహనాలు. ఇంకా శని ఆదివారాలు భక్తులు ఎక్కువైనప్పుడు ఇంకా రెండు వాహనాలు కూడా పెడుతున్నాం మేము.
సార్ టైమింగ్ ఏముంటాయి సార్ వెహికల్స్ కానీ ఇక్కడ గుడికి కానీ రావడానికి?
వెహికల్స్ ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంకాలం ఆరున్నర వరకు ఉంటాయి.
అండ్ గుడి మనకు ఎప్పుడు నుండి మార్నింగ్ ఏ టైం నుండి ఏ టైం వరకు?
గుడి ఉదయం ఆరున్నరకు అభిషేకం జరుగుతుంది, మళ్ళీ సాయంత్రం మళ్ళీ ఆరున్నరకు అభిషేకం జరుగుతుంది.
ఓకే సార్, ఇంకొకటి మనం ఇప్పుడు ఇక్కడ చూస్తే కూడా కోనేరు ఉంది.
ఇక
ఈ కోనేరు రంగనాయకుల కోనేరు ఏదైతే గుడి ఉందో ఈ కోనేరు నుండి ఒక సొరంగ మార్గం మన గంగాపూర్ చెన్నకేశవ స్వామి గుడిలో ఉన్న కోనేరు వరకు వెళ్తుంది అంటారు. అది నిజమేనా? ఇక్కడ నిజంగానే సొరంగ మార్గం ఉందా?
నిజమే అంటే ఇప్పుడు చరిత్రనైతే మనము చరిత్ర ఏంటంటే మన పెద్ద మనుషులు కూడా చెప్పారు. ఏం చెప్పారు అంటే ఈ ఈ గుట్ట లోపల ఈ కోనేరు లోపల నుంచి సొరంగ మార్గం లక్ష్మీ చెన్నకేశవ స్వామి గంగాపురం కోనేరులకు ఉంది అని చెప్పి చరిత్రనే చెప్తున్నది. కాబట్టి అది నిజమే అదైతే.
అవును.
ఎందుకంటే ఒకానొకప్పుడు ఒక రెండు వందల ఏళ్ల క్రితము రంగనాయక స్వామి గుట్ట పైన ఒక అతను మేకలు కాసిన చనిపోయినట్టు ఇందులో పడి చనిపోతే ఆ గంగాపూర్లో బుడగలు వచ్చినాయంట. గంగాపూరు చెన్నకేశవ స్వామి కోనేరుల బుడగలు వస్తే అక్కడ స్వామీజీ ఉండి చెప్పిండంట, ఇట్లా ఒక భక్తుడు అక్కడ పడిండు అంటే వచ్చి చూస్తే ఇక్కడ ఉన్నాడు. అంటే దీనికి దానికి లింక్ ఉన్నది.
అవును. అయితే స్వామి ఇంకొకటి, అసలు రంగనాయకుల స్వామి ఇంత పైకి ఏడు వందల యాభై అడుగులు ఎత్తుగల ఇంత గుట్టపైకి ఎట్లా వచ్చిండ్రు అసలు? అంటే ఇక్కడికి వచ్చి మనం చూస్తే కూడా స్వామి పడుకున్నట్టు ఇక రంగనాయకుల స్వామి విగ్రహం ఉంది. సో అసలు చరిత్ర ఏంది అంటే స్వామి ఇక్కడికి స్వయంభూ ఇక్కడికి వచ్చి ఉన్నారా, అసలు ఎందుకు వచ్చిండ్రు ఇక్కడికి?
అయితే చరిత్ర ఏం చెప్తుందంటే పదకొండవ శతాబ్దంలో రామానుజ ఫస్ట్ రామానుజాచారి గారు ఫస్ట్ మన హిందూ సాంప్రదాయం హిందూయిజం గట్టిగా ఉండాలనే తలంపుతో అతని ఈ రంగనాయక స్వామి విగ్రహం ఏదైతే ఉందో ఆ గుండుకు చెక్కబడిందో దానికి పక్కనే అతని విగ్రహం కూడా చిన్నగా చెక్కబడింది. అంటే ఇది పదకొండవ శతాబ్దాన్ని అని చరిత్ర కూడా చెప్తుంది.
అవును.
గోన బుద్ధారెడ్డి గారు రంగనాథ శతకము కూడా ఇక్కడే రాశారని చెప్పి చరిత్ర చెప్తుంది.
ఇంకొకటి చెప్పండి, ఈ ఆలయాన్ని ఇప్పుడు ఎందుకంటే మీరు వచ్చిన తర్వాత చూస్తే కూడా చాలా అంటే భక్తులు కూడా రావడానికి మీరు వెహికల్స్ పెట్టడం కానీ గుడి గురించి కూడా బయటికి అంటే చాలా విషయాలు ఎంత ప్రాధాన్యత ఉంది అని కూడా బయటికి తెలియజేస్తున్నారు. అయితే భవిష్యత్తులో ఇంకా ఈ ఆలయాన్ని ఎలా అభివృద్ధి చేయబోతున్నారు?
అయితే ఈ రంగనాయక స్వామి గుట్ట అనేది లాస్ట్ ఇయర్ నుంచి ప్రజలకు తెలియాలి, నేను చైర్మన్ అయిన తర్వాత ఈ గుట్టకు ప్రజలకంతా ఇది తెలియాలి అనే ఉద్దేశంతో ఖాళీ జడ్చర్ల పట్టణానికే కాకుండా మహబూబ్నగర్ జిల్లా మొత్తం ప్రచారం చేస్తున్నాం. అందులో భాగంగా ఆటోస్ అన్ని ప్రచారం చేస్తున్నాం. ప్రతి ఒక్క దగ్గర వెళ్ళి పాంప్లెంట్లు ఇస్తున్నాం. ఇక్కడ చాలా చాలా అంటే తొమ్మిది ఎకరాల ప్లేస్ ఉంది ఇక్కడ. ఈ తొమ్మిది ఎకరాల ప్లేస్లో మనకు నచ్చిన విధంగా మంచిగా దీన్ని అభివృద్ధి చెందుకోవచ్చు చెందించుకోవచ్చు. అంటే ఆధ్యాత్మికతనే కాక విహారయాత్రలకు వచ్చిన పిల్లలకి ఇక్కడ పార్క్ ఏర్పాటు చేసి ఇవన్నీ చేసి చేయడం వల్ల ఏమవుతుందంటే ఒక జడ్చర్ల ఈ గుట్ట అనేది మొత్తం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అట్లా అంతా వ్యాప్తి చెందించాలని నేను తల నేను సంకల్పం చేసుకున్నాను. అందులో భాగంగా ఇప్పుడు ఈ గుట్ట పైన ఒక షెడ్ ఏర్పాటు చేశాం పదిహేను రోజుల క్రితం. తర్వాత లైటింగ్ ఏర్పాటు చేశాం, అక్కడ ఎల్ఈడి నామాలు ఏర్పాటు చేశాం, బాలానగర్ నుంచి కనపడతాయి అవి. అయితే ఇవన్నీ చేయడం వల్ల ఏమైందంటే భక్తులకు ఇంకా ఇంకా మేము కూడా దీనికి సహకారం అందిస్తామని ముందుకు వస్తున్నారు అందరూ. దాతల సహకారం తీసుకొని ఈ శ్రావణ మాసం తర్వాత ఇంకా దీన్ని అభివృద్ధి చెందా చెందించాలని నేను సంకల్పంతో ఉన్నాను ఇక్కడ.
మీరు అనుకున్నట్టే డెఫినెట్గా ప్రభుత్వం కూడా మీ సంకల్పానికి వాళ్ళు కూడా మద్దతు ఇవ్వాలని హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు కూడా, ఎందుకంటే స్వామివారికి హిందుత్వం కాపాడాలి, సనాతన ధర్మం కాపాడాలని ఎవరైనా అనుకుంటారు. అదేవిధంగా ఇక్కడ ఉన్న జడ్చర్లకు ఏదైతే రంగనాయకుల స్వామి టెంపుల్ ఏదైతే ఉందో ఈ ఆలయము, అది జడ్చర్లకు చాలా మంచి చేస్తున్నారు ఈ టెంపుల్. కాబట్టి డెఫినెట్గా దినాభివృద్ధి చెందుతుంది. ప్రజలు కూడా తర్వాత మన మన్యంకొండకు, తిరుపతి కొండకు ఎట్లా పోతారో ఆ విధంగా కూడా ఇక్కడికి వస్తారని మేము కూడా ఆశిస్తున్నాం అండి. Thank you.
అంతేకాకుండా ఇంకా మేము దీని అభివృద్ధిలో భాగంగా చాలా అనుకున్నాం. ఇందుకు దీనికి గిరి ప్రదర్శన కూడా ఒకటి ఏర్పాటు చేయాలనుకున్నాం. చుట్టూ గిరి ప్రదర్శన, మేము చిన్నప్పుడు ఎద్దుల బండ్లు జరుగుతుండే సంక్రాంతి పండగకి గుట్ట చుట్టూ.
Okay,
ఇప్పుడు దాన్ని గిరి ప్రదర్శన కూడా ఇప్పుడు ఎక్కడో మనం అక్కడ అరుణాచలం అట్లా పోతాం, సింహాచలం పోతాం, అట్లా ఈ రంగనాయక స్వామి గుట్టని కూడా ఇట్లా గిరి ప్రదర్శన చేయడం వల్ల ఇంకా అభివృద్ధి చెందుతుందని మేము ఒక సంకల్పం తీసుకున్నాం. అది కూడా త్వరలో నెర నెరవేరుతుందని ఆ రంగనాయక స్వామిని ఆశీర్వాదం కోరుకుంటున్నాం కోరుకుంటున్నాం.
తప్పకుండా నెరవేరుతుందండి. ధన్యవాదాలు.